manchu mohan babu ఇంట్లో గొడవలు, వాళ్ళు కొట్టుకుంటారో తిట్టుకుంటారో లేకపోతే ఆస్తులు పంచుకుంటారో కోర్టుకు వెళ్తారో ఏం చేసుకుంటారో మనకు అనవసరం. వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు, కొంతవరకు మీడియాలో చెప్తున్నారు కాబట్టి అందరూ మాట్లాడుకుంటారు, అది పక్కన పెడదాం. వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళు కొట్టుకుంటే కొట్టుకున్నారు, తన్నుకుంటే తన్నుకున్నారు, రక్కుకుంటే రక్కుకున్నారు. కానీ manchu manoj ట్వీట్ ఏదైతే ఉందో అది చాలా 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 తప్పుగా ఉంది. కన్నప్ప అంటే ఎవరండి? మహాభక్తుడు. కన్నప్ప తెలియని తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కృష్ణరాజు గారు చేసినటువంటి కన్నప్ప సినిమాను చూడని తెలుగువాడు ఎవరైనా ఉన్నారా? ఆ రోజుల్లో అది ఎంత పెద్ద హిట్టు, ఎంతమంది హృదయాలని కదిలించింది. కన్నప్ప జీవిత చరిత్ర ఆధారంగా తీసినటువంటి కన్నప్ప సినిమా. కన్నప్ప అంటే అందరికీ తెలుసు కదా తెలుగు వాళ్ళకి. కన్నప్ప మహాభక్తుడు. అలాంటి కన్నప్ప పేరుతో ఇంకొక సినిమా వస్తుంది. సినిమా రిలీజ్ అయ్యే వరకు అది వక్రీకరించారా, కరెక్ట్గా తీసారా, ఎలా ఉందని మనం మాట్లాడడానికి ఎలాంటి రైటు లేదు. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరికీ అన్నాతమ్ములకి గొడవను చూసారా? ఆ గొడవను సినిమా పైకి తీసుకొస్తూ ఈయన సినిమా ఆయన సినిమా ఒకసారే రిలీజ్ చేయాలి అనేటువంటి ఒక ఏదో ఒకటి చెప్పాడు మనోజ్, భయపడుతున్నాడు అన్నా అని. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ ట్వీట్ ఏంటండి దొంగప్ప అని? కన్నప్ప అంటే తమాషాగా ఉందా? ఆషామాషి అనుకుంటున్నారా? ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అటెన్షన్ గ్రాబ్ చేయడానిక ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? ఎందుకు ట్వీట్ చేస్తున్నారు? ఇష్టం వచ్చినట్టు ట్వీట్ చేయడానికి మీకేం అధికారం ఉందని? దొంగప్ప ఏంటండి? ఒకసారి ఆలోచించండి. మనం చూస్తున్నాం, పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి మినిస్టర్ల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా అటెన్షన్ గ్రాబ్ చేయాలని ఏదో ఒకటి మాట్లాడడం, కొంతమంది అయితే పచ్చిబూతులు మాట్లాడడం. ఇప్పుడు మనోజ్ కూడా, మనోజ్ అంటే అందరికీ కూడా రెస్పెక్ట్ ఉండేది, ఆయన సెన్సిబుల్ గా మాట్లాడతారు అనేటువంటిది భావన ఉండేది. ఇలాంటి ట్వీట్లు చేస్తే మిమ్మల్ని ఏమనుకుంటారు? ఇదే పద్ధతి. దొంగప్ప ఏంటండి దొంగప్ప? అది తప్ప కాదా? పద్ధతిగా ఉండాలి కదా. ఇప్పుడు కన్నప్ప అనే భక్తుడు పరమ భక్తుడు, ఆయనని విమర్శించేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారు? కన్నప్పను ఉద్దేశించే కదా వస్తుంది దొంగప్ప అంటే. అదేం పద్ధతి? అది కరెక్టేనా? మీరు మీరు పడండి, కొట్టుకోండి, ఫైట్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, ఎంతవరకు వెళ్తారో అంతవరకు వెళ్ళండి. కానీ ఇలాగా సమాజంలో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, కన్నప్ప కానీ, లేకపోతే భక్త తుకారాం కానీ, భక్త రామదాస్ కానీ, ఇలాంటి వాళ్ళంటే హైందవ సమాజం ఎంతో గౌరవంగా చూస్తుంది. అలాంటి కన్నప్ప పేరుతో వస్తున్న సినిమా, కన్నప్ప జీవిత చరిత్ర ఆధారంగా తీస్తున్నామని చెప్తున్న సినిమా గురించి దొంగప్ప అని ట్వీట్ చేయడం అంటే అది పద్ధతేనా? మీ అన్న మీరు మాట్లాడుకోండి అంటున్నాం. మీరు కూర్చుని మాట్లాడుకుంటారా, కొట్టుకుంటారా, మీ ఇష్టం అది. మధ్యలో ఈ కన్నప్పని తీసుకురావడం ఎందుకు అనేది నా ప్రశ్న. అటెన్షన్ కోసమా? నాకు ఇంకోటి కూడా అనిపిస్తుంది, బహుశా ఇదేమైనా స్కెచ్చా కన్నప్ప ప్రమోషన్స్ లో భాగంగా? అది చాలా కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నారు కదా సినిమా, కొన్ని రోజుల నుంచి ప్లాన్ చేసుకుని ఈ విధంగా ఫ్యామిలీలో గొడవలు వచ్చినట్టు ఏమైనా క్రియేట్ చేసుకుని దాన్ని ప్రమోషన్ కోసం ఏమైనా చేస్తున్నారా అని అనుమానాలు కూడా వస్తున్నాయి మీరు చేస్తున్నటువంటి ఈ ట్వీట్లు, మీరు చేస్తున్నటువంటి ఈ కామెంట్స్ చూస్తుంటే. మీరు మీరు ఏమైనా చేసుకోండి, ఎవ్వరికి ప్రాబ్లం లేదు. మధ్యలో కన్నప్ప పేరు తీయడం ఎందుకు? మీరు తీస్తే సమాజంలో హీరోగా ఉన్నారు, సినిమాలో యాక్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని చూసి నలుగురు ఇన్స్పైర్ అవ్వాలి తప్ప ఏంటిది? ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికే ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలోను, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను, ఆ మీడియా ఈ మీడియా అని ఏమీ లేదు, ఎవరు పడితే ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూడా అందులో చేరిపోతే ఎలా? ఒకసారి ఆలోచించుకోవాలి కదా ట్వీట్ చేసే ముందు. సో ఇలాంటివి రెచ్చగొట్టేలాగా లేకపోతే మనోభావాలు దెబ్బతీసేలాగా ఇష్టం వచ్చినట్లు ట్వీట్ చేస్తే అది చాలా మెసేజ్ చాలా దారుణంగా వేరే రకంగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి మీకు మీకు ఉంటే మీరు మీరు పడండి, అంతే తప్ప ఇలాంటి వ్యాఖ్యలు ట్వీట్లు చేయడం సరికాదు అనేది నా అభిప్రాయం.